Cinema.
Good sir, great great.
Tarun గారు, తరుణ్ గారు, తరుణ్ భాస్కర్ గారు సార్, 10 ఏళ్ళు అయిపోయింది సార్ ఇండస్ట్రీలోకి వచ్చి.
సార్. సార్, మీరు అడ్వాన్స్ మెరీ క్రిస్మస్ సార్.
సరే, నేను లేచి వెళ్ళిపోతాను సార్. ఇది మాత్రం very bad behaviour sir.
ఏది
Last time మీరు అలాగే అన్నారు, దాన్నే పట్టుకు అందరూ ట్రాల్ చేస్తున్నారు. అంటే మేము అనలేమా మిమ్మల్ని?
సార్?
ఓ flop director, ఓ flop హీరో, flop అని చెప్పి మేము మాట్లాడలేమా?
సార్, నన్ను
దాన్ని పట్టుకు అందరూ ట్రాల్ అది కరెక్ట్ కాదు సార్.
sorry sir, sir respecting you sir.
మీరు రెస్పెక్ట్ ఇచ్చి రెస్పెక్ట్ తీసుకోండి Sir, అది తప్పది sir, 100% తప్పు.
అరే తప్పు, sorry sir.
మీరు you should accept sir.
Sir I'm accepting sir. మీ కాలు మొక్కమంటారా
చర్చ వద్దు సార్. సార్ ఎందుకు సార్ ఇప్పుడు అన్నసరిగా ఇప్పుడు ఆల్రెడీ మీకు తెలుసు, ఒకసారి ఆ మాట మీరు నోరు జారారు, దాన్ని బట్టి ట్రాల్ చేశారు, మళ్ళీ మీరు అదే మాట మాట్లాడుతున్నారు.
సార్? నేను ఇప్పుడే అంటున్నాను sir.
ఆయన
Sir sir
Sir sir sir
sir sir sir sir మళ్ళీ మనం మెసేజ్ చేసుకుంటాం, మాట్లాడుకుంటాం, ఎందుకు సార్ అది?
sir sir Murthy గారు, సారీ సార్, కూర్చోండి.
అయ్యో అయ్యో, wait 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 sir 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 ఇగోటి ఇగోటి, నథింగ్ లైక్ that sir. అదే మామూలుగా చెప్తున్నారు.
ఇవ్వడానికి కాబట్టి అది కాదు సార్, ట్రాల్ మెటీరియల్ ఇవ్వడం కోసం కాబట్టి ఎందుకు సార్ అది?
అరే I love you sir, అట్లా మీరు అలగకండి సార్,
అలాగే కాదు సార్, జనాలకి ట్రాల్ మెటీరియల్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నారు మీరు
వద్దు సార్. మనం వాళ్ళని వాపస్ ట్రోల్ చేద్దాం, మీరు నేను కలిసి. సార్ లేదు సార్, రండి చెప్పండి, మీరు అడుగుతున్నారు. అడగండి, మీరు అడగండి సార్.
సార్. చచ్చ, నాకు అలవాట్లేదు, నాకు అలవాట్లేదు, అదే అలవాట్లేదు.
సార్ చెప్పండి సార్, చెప్పండి.
10 ఇయర్స్ అయింది సార్ ఇండస్ట్రీలోకి వచ్చి. మీరు ఇండస్ట్రీలో 10 ఇయర్స్ బట్టి మీరు కనిపిస్తూనే ఉన్నారు. బట్ ఏదేదో చేస్తున్నారు, డైరెక్షన్ అంటున్నారు, అది అంటున్నారు, ఇది అంటున్నారు, కానీ సరైన సాలిడ్ డైరెక్షన్ ప్రాజెక్ట్ ఎందుకు రావట్లేదు?
నాకు క్లారిటీ లేదు.
క్రీడాకోలా కూడా స్టార్ట్ చేశారు, అది అలాగా పక్కన ఉంది.
నాకేందంటే సార్, చిన్నప్పటి నుంచి నాకు క్లారిటీ లేదని మా నాన్న తిట్టేది, అట్లనే ఉన్నా నేను అంతే. ఇంకా నాలాంటోడు చాలా మంది ఉంటారు ఇట్లా క్లారిటీ. పొద్దున్న లేస్తా పతంగ ఎగరేద్దాం అనుకుంటా, మళ్ళీ సాయంత్రం వచ్చి డైరెక్షన్ అనుకుంటా. నేను జెన్యున్గా చెప్తున్నా, నేను జోక్ చేస్తలేను.
అవును,
మా మదర్ కూడా అదే అంటారు, ఏదో ఒక విషయం మీద ఉండరా అని చెప్పి. కానీ నేను ఒక్కటి చెప్తా సార్, I'm enjoying life. నేను నిజంగా చెప్తున్నా, I'm very happy. నాకు నచ్చిన పని నేను చేస్తున్నాను, I'm very happy.
very good.
God గ్రేస్లో అంతే.
అంటే సురేష్ మూవీస్లో చిరకాలంగా అక్కడ సినిమా చేయడం కోసం ఉండిపోవడం వల్ల మీ డైరెక్షన్ కెరీర్ ఇలాగా రకరకాలుగా బ్రేకులు పడిపోతుంది అనుకోవచ్చా?
లేదు లేదు, 100% సురేష్ సార్ గురించి ఐడియా ఉంది కదా. మనం ఒక స్క్రిప్ట్ చేస్తే ఆయన 100 రకాలుగా దాన్ని పరిశీలించి చేస్తారు. దానివల్ల డిలే అన్నది ఆయన డిలే అయితే నాది డబుల్ డిలే.
అవును, అది.
ఎందుకంటే నాది లేజినెస్ ఒకటి. మా టీంని అడగండి, రేపు చేస్తా ఎల్లుండి చేస్తా, ఇదే టైం పాస్ అవుతూ ఉంటుంది నాది. సో రెండు ఇదనొచ్చు. కాకపోతే ఒకటి మాత్రం గుర్తించాలి సార్, అయినా కానీ పెళ్లి చూపులు గుర్తించలేదంటే నేను నథింగ్.